నారాయణఖేడ్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి మరియు వివిధ కార్యక్రమాల మీద సమీక్ష నిర్వహించడానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆహ్వానించడం జరిగింది. ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో పలు గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు సిర్గాపూర్ గ్రామంలో కూడా కొత్త గ్రామ పంచాయతీ భవనం ప్రారంభించడం జరిగింది. సో ఈ కొత్త గ్రామ పంచాయతీ భవనం ఒక మంచి వాతావరణంలో మీరు ఏర్పాటు చేసుకున్నారు. దానికి గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ గ్రామ పంచాయతీ ద్వారా గ్రామ ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. దీంతో పాటు సిర్గాపూర్ గ్రామంలో సర్వోదయ గ్ర గ్రంథాలయాలు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి విద్యకు మించిన శక్తి అన్నది లేదు. మరి ఈ విద్యనే మన గ్రామంలో ఒక ఆలయం రూపంలో గ్రంథాలయాన్ని సర్వోదయ ఫౌండేషన్ మన సుధాకర్ నాయక్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గ్రామ సర్పంచ్ గారు కూడా ఉన్న మహిళా భవనాన్ని ఏదో వాడుక లేని భవనాన్ని రిపేర్స్ చేయించి మరి గ్రంథాలయం రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సహకరించడం జరిగింది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా మీ విద్య పిల్లలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో కూడా పలు అడిషనల్ క్లాస్ రూమ్స్ మరియు సైన్స్ ల్యాబ్కి కూడా ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. కేజీబీవీలో కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్కి ప్రారంభించడం జరిగింది. మరి గ్రామ అభివృద్ధిలో కీలకమైనది ఏంటంటే ఒకటి విద్య, ఆరోగ్య రంగాలు రెండు కూడా అభివృద్ధి చెందితే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మంచి అభివృద్ధి అందుతుంది. కాబట్టి మనకు విద్య, వైద్య రంగానికి సపోర్ట్ చేసే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. అండ్ ఎటువంటి మీకు అభివృద్ధికి కావాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అవి త్వరితగతిన సాల్వ్ చేస్తాము.